Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బక్రీద్ కానుకగా అయితే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. కొత్త పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అలాగే జీతం అనేది చూసుకున్నట్లయితే కూడా 10,000 రూపాయలు అనేది కూడా వాలంటీర్లకైతే 10,000 రూపాయలు అనేది కూడా జీతం అనేది కూడా ఇవ్వబోతున్నారు. అలాగే పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థ అనేది కూడా గత ప్రభుత్వం అయితే నిర్మూలించడం జరిగింది. అలాగే ఈ ప్రభుత్వంలో వాలంటీర్లకైతే ముందు ఎవరైతే వర్క్ చేస్తూ ఉన్నారో ఆ వాలంటీర్లందరినీ కూడా రాజీనామా చేసిన వాలంటీర్లందరినీ కూడా తీసివేయడం జరుగుతుంది. అలాగే కొత్తగా రిక్రూట్మెంట్ అనేది కూడా చేసుకుని 90,000 పోస్టులకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్ పోస్టులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. త్వరలోనే నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేయబోతుంది. అర్హత చూసుకున్నట్లయితే డిగ్రీ చదివిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ వాలంటీర్ జాబ్స్ అనేది కూడా ఇవ్వబోతున్నట్లు తెలిపింది. అలాగే 10,000 రూపాయల వరకు అయితే జీతం అనేది కూడా ఇస్తామని అయితే తెలిపారు. పంచాయతీ వైజ్ మనం చూసుకున్నట్లయితే పంచాయతీకి 5 మంది వాలంటీర్లు మాత్రమే, జనాభాను బట్టి 100 కుటుంబాలకి ఒక వాలంటీర్ అనే విధంగా విడుదల చేసి 100 కుటుంబాలకు ఒక్కొక్క వాలంటీర్ అనే విధంగా అయితే పెడతామనేసి అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అలాగే అనర్హులు కనుక మనం చూసుకున్నట్లయితే ముందు ఎవరైతే వాలంటీర్గా వర్క్ చేశారో వారందరినీ కూడా, అంటే రాజీనామా చేసిన వారందరినీ కూడా తీసివేసి కొత్త లిస్ట్ అనేది కూడా, కొత్త జాబితా అనేది కూడా డిగ్రీ చదివిన విద్యార్థులకైతే ఈ అవకాశం అయితే కల్పిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. త్వరలోనే నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేయబోతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.